Welcome to my channel Vartha Charcha with Sravanthi, not just news, we discuss it. Today's current affairs. ప్రపంచ బ్యాంకింగ్ సింహాసనపై ఎస్బీఐ. ఎస్బీఐ ప్రపంచంలో అత్యుత్తమ కమర్షియల్ బ్యాంకుగా ఎంపికైంది. గ్లోబల్ ఫినాన్స్ మ్యాగజైన్ ప్రతి ఏటా అధికారికంగా ఇచ్చే ముఖ్యమైన అంతర్జాతీయ అవార్డు ఇది. ప్రస్తుతం ఎస్బీఐ చైర్మన్ చల్లా శ్రీనివాసులు శెట్టి. సింబెక్స్ భారత్ సింగపూర్ మధ్య జరిగే ప్రతిష్టాత్మక నౌకాదళ యుద్ధ విన్యాసం. ఇది 32వ ఎడిషన్. భారత నౌకాదళానికి చెందినటువంటి INS Delhi, INS Satpura, INS Kiltan, INS Shakti అనే నౌకలు సింగపూర్కి చేరుకున్నాయి. ఇవి అన్నీ దేశీయంగా నిర్మితమైన యుద్ధ నౌకలు. సింబెక్స్ 1984 నుండి ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇది ఆసియాలోనే చాలా పాత బైలటేరియల్ నేవీ వ్యాయామాల్లో ఒకటి. AK-203 శేర్ రైఫిల్ ఇండియా రక్షణకు పంజా. భారతదేశం రష్యా భాగస్వామ్యంతో Indo Russian Rifles Private Limited ద్వారా అమేథీలో ఉత్పత్తి. ప్రఖ్యాత కలష్నికోవ్ AK-47 సిరీస్కి ఆధునిక రూపం. మోడర్నైజ్డ్ AK-203 version. గరిష్టంగా 800 మీటర్ల దూరం లోపల టార్గెట్ని ఖచ్చితంగా ఛేదించగలదు. ఒక నిమిషంలో 700 రౌండ్లు కాల్చే వేగం. శత్రువు ఎదురయ్యే లోపే సమర్థవంతమైనటువంటి యాక్షన్. భారతదేశంలో దీనికి శేర్ అనే పేరు, పులిలా శక్తివంతమైనదిగా గుర్తింపు. ఎన్ఐటి రాయపూర్ మరియు సిఎస్ఆర్ సంస్థ మధ్య ఒప్పందం. మహిళల STEM, science, technology, engineering, mathematics కలలకు శక్తినిచ్చే ప్రోత్సాహం. ప్రపంచపు తొలి ఏఐ మోడల్ మోదీ లిపిని విప్పిన రూర్కీ మేధావులు. ఐఐటి రూర్కీ మేధావులు ప్రపంచపు తొలి మోదీ స్క్రిప్ట్ని రూపొందించారు. ఇది స్కాన్డ్ పుస్తకాలు, చేతి రాసిన పాత పత్రాలను చదివి స్పష్టమైన డిజిటల్ టెక్స్ట్గా మారుస్తుంది. భారతదేశపు పురాతన భాషా వారసత్వంలో ఒక అద్భుతమైన అధ్యాయం మోదీ లిపి. ఈ ప్రత్యేకమైన స్క్రిప్ట్ని చదవడం, అర్థం చేసుకోవడం ఇప్పటి వరకు పరిశోధకులకు పెద్ద సవాలే. కానీ ఇప్పుడు ఇతిహాసంలో తొలిసారి ఈ లిపిని విప్పింది కృత్రిమ మేధస్సే. అది మన ఐఐటి రూర్కీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.